ఏ ఇంట్లోకి అవసరం లేదు, గండ్లనే ఇంకా మొత్తం ఏమన్నా ఉంటే అందులోనే ఉంటాయి. ఇంట్లో వంటారు.
రోజులు వచ్చేది తెలంగాణ.
తెల్లం దాకా వస్తారా ఎవరన్నా చూస్తానికి?
రోడ్డు పైన చూస్తారు ఉంటే.
పెద్ద రాత్రి దాకా సప్పుడు నిద్రనే పడుతుంది.
అయిందా సప్పుడు?
అగో ఇంద్రాలే నీకు? మాకు పోలే పోలే కానీ అక్కడ తినత్తది మాకు మేము గాడ అంటే. ఇట్లా పోలే.
మరి ఏమవుతుంది?
ఇటుకలకి బిడ్డ దగ్గరికి.
ఎందుకు?
మనవరాలు పానం మంచిగా లేకపోతే చూస్తానని పోయాడు ఉన్నది.
ఇల్లు, ఆ ఇల్లు, నాలుగు ఇల్లు, నాలుగు ఇల్లు ఇక్కడ. ఆ? ఏ బండి?
ఆ మంగళ మళ్ళా కొడుకు అక్కడ రోడ్డు మీద.
ఏం బండి? ఇక్కడ మూడు ఇల్లు, మీ గౌన్లో నాలుగు, ఆ మల్లయ్యలో ఐదు, ఆ బండి అంటే ఇక. ఏ నడు మీరు అందరూ. ఇక మొత్తం ఇల్లు ఎంత పోయింది ఏం తెలిసిందా? ఇల్లు ఏమైనా పోయినా తెలిసిందా?
అయ్యో, ఇలా మూడు.
మరి ఇక్కడ హనుమాన్ టెంపుల్, హనుమాన్ టెంపుల్ నుంచి రావాలి ఇటు చెరువు కట్ట.
ఈయన పెట్టిన సిటీ పైసలు అన్ని.
ఇక దానివల్ల పైసలు.
ఇది అంగన్వాడి చేసి
ఈ బ్యాగులు ఉన్నాయి పైసలు అన్నీ. చిట్టీల పైసలు.
ఇప్పుడు ఎక్కడెక్కడ నుంచి
ఇలా కట్టే పైసలు ఇలా ఉన్నాయట. ఇలా సోమవారం కట్టేది.
సోమవారం అంటే దీని మీద ఉంది. ఇట్లా ఉరికిండు. మేము అందరూ దిచ్చేంద్ర చూసిండు, దిచ్చేంద్ర చూసిండు. ఆటో ఇద్దరు ఉన్నారట, బంగ్లా మీద ఇద్దరు ఉన్నారట. ఏ లంజలు లాగుతారట, వాళ్ళ భార్య ఒకతున్నారని బండ పెట్టి కొట్టే
ధరూర్ గ్రామంలో ఇంతవరకు ఎప్పుడు లేనంతగా ఐదు ఇళ్లలో చోరీ చేసి 12 తులాల బంగారం, లక్ష, 2 లక్షల దాకా క్యాషు మరియు ఒక బైక్ చోరీ చేసారు. ధరూర్లో ఎప్పుడు కూడా ఈ రకంగా చోరీ ఎప్పుడు జరగలేదు. ఈ ధరూర్ గ్రామానికి ఇది ఒక భావిస్తున్నాను. వీళ్ళందరూ ఎవల ఊరికి వాళ్ళు వేరు, అంటే వాళ్ళ అత్తగారింటికో చుట్టాలింటికో ఎవరింటికో వాళ్ళు వెళ్ళిర్రు వాళ్ళ వర్క్ల మీద. ఇక్కడ ఒక పెళ్ళి ఉండే, ఆ పెళ్లి సౌండ్కి దొంగతనాలు చేసే సౌండ్ కూడా వినిపించలేదు ఆ భరత్ సౌండ్కి. ఇక్కడ సర్జరీ జరిగింది. ఆ క్యాండిడేట్ దొంగతనం చేసి దునికి దునికి పారిపోగా సర్జరీ జరిగింది ఒకటి.
అంటే
ఆరుగురు నుంచి ఏడుగురు కావచ్చు, ఆరుగురు నుంచి ఏడుగురు కావచ్చు, ఒక్కళ్ళు కాదు ఇది. ఒక్కరితో అయ్యే పని కాదు, ఐదుగురు నుంచి ఆరుగురు వ్యక్తులు ఉంటారు.
అవి అన్ని కలిపి బంగారం 3 తులాలు 50.
అవి నీకు తెలుసు.
అంటే మీకు
మా కోడలు హాస్టల్లో పిల్లని పంపిస్తాను, నిర్మల్ పోయి ఆ పిల్లని స్కూల్లో దోలేస్తాను.
ఎప్పుడు పోయింది?
నిన్న పోయింది.
మీరు ఎప్పుడు చూసారు?
ఇవాళ మబ్బుల 8 అవుతుంది కదా, 8 అవుతుంది.